హాయ్ అండి. మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున మా సిస్టర్కి ఎంగేజ్మెంట్ జరిగిందండి. చాలా చక్కగా ఎంతో బాగా జరిగిందండి. ఫస్ట్ గుడి తీసుకెళ్ళాము, కొబ్బరికాయ కొట్టించామండి. కొట్టించిన తర్వాత తన్ని దర్శనం అయిపోయిన తర్వాత మేము మండపాన్ని తీసుకెళ్ళడం జరిగిందండి. మండపం తీసుకెళ్ళిన తర్వాత ఫస్ట్ నా పంతులు గారు ఏమన్నారంటే, ఆ కొబ్బరికాయ పట్టుకొని వచ్చాం కదా, కొబ్బరికాయ పంతులు గారికి ఇచ్చిన తర్వాత దీపారాధన చేయమన్నారు. దీపారాధన మా సిస్టర్ చేశారండి. అలా చాలా చక్కగా చాలా బాగా జరిగిందండి ఎంగేజ్మెంట్ అయితే మటుకి. మాకు అన్నీ కూడా హ్యాపీ డేసేనండి. ఎందుకంటే మా తమ్ముడికి ఎంగేజ్మెంట్ అయిపోయింది. మా నెక్స్ట్ వచ్చేసి మా సిస్టర్ కూడా పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్ జరిగిందండి. టకటకలాడితే కుదిరిపోవడం, ఇలాగా సంబంధం మాట్లాడేసుకోవడం, ఇలా వెంట వెంటనే నిశ్చితార్థాలు వచ్చేయడం, టైం కూడా లేదండి, దగ్గర దగ్గరగా బాగా వచ్చేయండి. అలా చక్కగా కూడా అనుకుంటే టకటకలాడితే అయిపోతే ఆ హ్యాపీనెస్ వేరే కదండి. అలాగే జరిగిందండి. చక్కగా కూడా ఇక్కడ మండపం తీసుకొచ్చారు, పీటల మీద కూర్చోబెట్టారండి. ఫస్ట్ అయితే మా చెల్లి చేత గౌరీ పూజ అన్నది చేయించారండి పంతులు గారు. పంతులు గారు కూడా చాలా చక్కగా చేశారండి. ఈ మంత్రాలు ఇవన్నీ కూడా బాగా చదివి చక్కగా పూజ గట్రా అన్నీ చేయించారండి మా చెల్లి చేత అయితే మటుకి. చెల్లి ఎలాగైందంటే మా అత్త వాళ్ళ మనవరాలండి ఈ అమ్మాయి, అంటే పిన్ని కూతురు అవుతుందండి. అలా అలాగండి మా చెల్లి. మా చెల్లి పేరు అయితే మట్టుకి సాయి వైష్ణవి అండి. మా మరిది పేరేమో శ్రీనివాస్ అండి. మా హస్బెండ్ పేరు కూడా శ్రీనివాసేనండి. ఇంకా ఉంగరాలు తీసి పక్కన పెట్టేసాము. పక్కన పెట్టేసిన తర్వాత వాళ్ళ ఉంగరం మా ఉంగరం పూజ అనేది చేస్తున్నారు పంతులు గారు అయితే మటుకి. చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ అమ్మాయి చేత కూడా గౌరీదేవి పూజ చెప్పాను కదండి పూజ అనేసి అవన్నీ కూడా చేస్తున్నారు. అబ్బాయి కూడా పీటల మీదకి రమ్మంటే పీటల మీదకి వచ్చారు. ఉంగరాలు ఏమి మార్చుకున్నారండి. ఫస్ట్ మా అమ్మాయి పెట్టిందండి, అంటే మా చెల్లి పెట్టింది ఉంగరం, తర్వాత అబ్బాయి పెట్టాడండి ఉంగరం. అందరూ అక్షంతాలు వేసాము, అందరూ కాళ్ళ మీద ఆశీర్వాదం తీసుకున్నారండి. మా చెల్లి మరిది ఇద్దరు కూడాని. అందరికి కొంతమందికి తాంబూలాలు ఇచ్చేసారు. అప్పుడు ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా బట్టలు పెట్టామండి. వా ముందు మా సిస్టర్ అయితే మామూలుగా మా పిన్నాలు పెట్టిన కట్టిన శారీ ఉంది కదండి, అమ్మాయి కట్టుకున్న శారీ అదైతే మనదేనండి. ఆ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళేమో వేరే శారీ తీసుకొచ్చారు. మేము కొన్న శారీ బాగుంది, వాళ్ళు తెచ్చిన శారీ కూడా చాలా బాగుందండి. మా చెల్లి చూసారు ఎంత బాగుందో, బొమ్మలా ఉంది కదా, పుట్టడు బొమ్మలా ఉంది కదండి. ఆ ఆడపిల్లలకి పెళ్ళి అంటేనే మొహంలో రకమైన కళ అంటూ వస్తుంది కదండి. మా చెల్లి చూడండి ఎంత కలకలలాడుతుంది చూసారా. అలాగని చెప్పి మరిది బాగాలేదని కదా, మరిది కూడా బాగున్నారండి. మా అమ్మ మా పిల్లలు హాయ్ చెప్పేస్తున్నారు, మా అబ్బాయిలను మామయ్య గారు అమ్మాయిలండి. మా వాణి నేను మొత్తం మా నేను అన్ని కొన్ని నేను మా వాణి అన్నీ సర్దామండి. తాంబూలాలు ఐదైతే మటుకి సర్దితే అవన్నీ కూడా నేను కొంచెం సర్ది తను కొంచెం సర్దిన తర్వాత మొన్న మా తమ్ముడికి జరిగింది కదండి, తాంబూలాలు అన్నీ సర్ది ఇవ్వడం అలాగే సేమ్ అండి. ఈసారి నేను ఇచ్చిన మొన్న అయితే మా వాణి అన్నీ ఇచ్చిందండి మాకు. ఇస్తే అవి నేను పెళ్ళికొడుకు పెళ్ళికూతురికి ఇచ్చి వాళ్ళ చేత తాంబూలాలు ఇప్పించాను. ఈసారి అయితే నేను సర్దాను, అవన్నీ మా వాణికి ఇస్తే మా వాణి పెళ్ళికొడుకు ఇచ్చింది. పెళ్ళికూతురు పెళ్ళికొడుకు మొత్తం అందరికీ తాంబూలం ఇవ్వడం జరిగిందండి. అబ్బాయి గలవాళ్ళు తీసుకొచ్చారండి శారీ, ఆ జాకెట్ ముక్కలు ఇవన్నీ మేము కూడా తీ తెచ్చామండి. తెచ్చిన తర్వాత మా జాకెట్ ముక్కలేమో వాళ్ళ పేరెంట్ మొత్తం అందరికీ పంచిపెట్టాము. వాళ్ళు ఏమో అమ్మాయి గలవాళ్ళకి మాకు పంచిపెట్టడం జరిగిందండి. చాలా చక్కగా ఆనందంగా జరిగిందండి. మాకు అన్నీ కూడా చాలా హ్యాపీ డేస్ అండి.
ఎంతో చక్కగా జరిగాయండి. మా తమ్ముడి నిశ్చితార్థం బాగా జరిగింది, మా చెల్లి నిశ్చితార్థం కూడా బాగా జరిగిందండి. మాకు చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉందండి మాకైతే మటుకి. చూసారా ఇద్దరు జంట చాలా బాగుంది కదా. మా ఈ జంట ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.